శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. VinayAstroTelugu ప్రేక్షకులకు నమస్కారం. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. గ్రహగతులు మన జీవిత గమనాన్ని మారుస్తూ ఉంటాయి. మరి ఈరోజు ఆకాశంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, మీ రాశిపై వాటి ప్రభావం ఎలా ఉండబోతుంది, వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం మరియు కుటుంబ విషయాలలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో సుదీర్ఘంగా చేయకుండా చివరి వరకు చూడండి. చివరిలో మీ రాశికి సంబంధించిన ప్రత్యేక పరిహారం కూడా ఉంటుంది. పంచాంగ విషయానికి వస్తే ఈరోజు నేటి ఫిబ్రవరి 10, 2026 మాఘమాసం బహుళపక్షం అష్టమి తిథి, అనురాధ నక్షత్రం, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రతీకాత్మకమైన మార్పులను సూచిస్తోంది. ఈరోజు వృద్ధి యోగం ఉండడం వల్ల మనం చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. కానీ రాహుకాల సమయంలో మాత్రం శుభకార్యాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. తదుపరి ద్వాదశ రాశి ఫలాలు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. ఉద్యోగ రంగంలో సహోద్యోగాల వల్ల చిన్నపాటి ఇబ్బందులు తలెత్తవచ్చు. మీరు ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం ఆలస్యం జరగవచ్చు. కాబట్టి ఓపిక వహించండి. ముఖ్యంగా కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఈరోజు మీకు అత్యంత ముఖ్యం. అనవసర వాదనాలకు మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించండి మరియు ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా గతంలో చేసిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. కుటుంబంలో శుభకార్యాల పట్ల చర్చ జరుగుతుంది. జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం అందుతుంది. పరిహారం లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం వల్ల సంపద నిలకడ ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ఆలోచన కార్యరూపం దాల్చుతాయి. మీరు పడుతున్న శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. దూర ప్రయాణాలు చేయవలసిన రావచ్చు. అయితే ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. స్నేహితులతో గడిపే సమయం మీకు ఉత్సాహాన్నిస్తోంది. కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం లేదా వినాయకుడికి గరక సమర్పించడం మేలు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. గతంలోని కొన్ని విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వద్దు. ధన వ్యయం అధికంగా ఉండే సూచనలున్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో ఆచితూచి అడుగు వేయండి. ఆరోగ్య విషయంలో ఉదర సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పరిహారం శివాభిషేకం చేయడం లేదా చంద్రుని ధ్యానించడం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు రాజయోగం ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం మీ సొంతం అవుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉన్నతాధికారులు మద్దతుతో మీ కెరియర్లో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఊహించని పదవి యోగం పట్టవచ్చు. పరిహారం ఆదిత్య హృదయం పఠించడం వల్ల ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి పనుల్లో ఆకంఠాలు ఎదురైనా చివరకు విజయం లభిస్తుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి సానుకూల వార్తలు అందుతాయి. అయితే తోబట్టువులతో చిన్నపాటి మనస్పర్ధాలు వచ్చే అవకాశం ఉంది. మాట తీరును జాగ్రత్తగా ఉంచుకోండి. అనవసర విషయాలలో తలదూర్చకండి. పరిహారం బుధగ్రహ స్తోత్రం పఠించండి మరియు ఆకుపచ్చని వస్త్రాలు ధరించడం శుభప్రదం. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు అద్భుతమైన అవకాశాలు తలుపు తడతాయి. వ్యాపారంలో భాగస్వాముల వల్ల లాభాలు పొందుతారు. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కళారంగానికి చెందిన వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఇంటికి కొత్త అతిథులు రాక ఆనందాన్ని ఇస్తుంది. పరిహారం కనకధార స్తోత్రం పఠించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనురాధ నక్షత్రం మీ రాశిలోనే ఉండడం వల్ల మీకు కార్యసిద్ధి కలుగుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అయితే ఆరోగ్య విషయంలో కొంచెం అశ్రద్ధ వద్దు. సకాలంలో భోజనం చేయడం ముఖ్యం. నూతన గృహ నిర్మాణ పనులు ప్రారంభించవచ్చు. పరిహారం హనుమాన్ చాలీసా చదవడం ద్వారా అన్ని అరిష్టాలు తొలగుతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కానీ అందుకు తగ్గట్టే ఖర్చులు కూడా ఉంటాయి. పిల్లల చదువుల విషయంలో కొంత ఆందోళన చెందుతారు. దైవ కార్యాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం ఉంది. రుణ సమస్య నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. పరిహారం గురుచరిత్ర పారాయణం లేదా దక్షిణామూర్తికి పసుపు పువ్వులు పూజ చేయండి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి పనుల మీద ఏకాగ్రత తక్కువగా ఉంటుంది. బద్ధకాన్ని వదిలిపెట్టి పనిపై దృష్టి పెట్టాలి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి వల్ల అలసటగా అనిపిస్తుంది. వాహనం నడిపేటప్పుడు నిబంధనలను పాటించండి. భాగస్వామ్య వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. పరిహారం శని స్తోత్రం పఠించడం లేదా శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శ్రేయస్కరం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సామాజిక సేవ కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. మీ మాట తీరులో అందరినీ ఆకట్టుకుంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. బ్యాంకింగ్ రంగం వారికి ప్రమోషన్లు వచ్చే సూచనలున్నాయి. పరిహారం పేదలకు అన్నదానం చేయడం లేదా పక్షులకు నీటిని ఏర్పాటు చేయడం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు లాభసాటిగా ఉంటుంది. బాకీలు వసూలవుతాయి. మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలలో మంచి మార్కులు వస్తాయి. స్నేహితుల సహాయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. నూతన పరిచయాలు భవిష్యత్తుకు మార్గదర్శకంగా అవుతాయి. పరిహారం లలితా సహస్రనామ పారాయణం చేయడం లేదా సర్వకార్య విజయాలు కలుగుతాయి. చూశారు కదా ఈరోజు మీ రాశి ఫలాలు, గ్రహస్థితి ఎలా ఉన్నా మన ప్రయత్నాలు మరియు దైవానుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ రాశి ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మర్చిపోకుండా మన వినయ్ ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.